రాష్ట్రాన్ని కుక్కలు చింపిన విస్తరలా తయారు చేసిన జగన్ బారి నుండి మనమంతా కాపాడాలని బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి పెందుర్తి అసెంబ్లీ అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు పిలుపునిచ్చారు. సబ్బవరం మండలం బాటజంగాలపాలెం సమీపంలోని బంజరి ప్రాంతంలో ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. నాలుగు పంచాయతీల నుండి వచ్చిన నాయకులతో సమిష్టిగా పనిచేయాలంటూ కోరారు.
బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి పెందుర్తి అసెంబ్లీ అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు నియోజకవర్గంలోని గ్రామీణ ప్రాంత నాయకులను ఏకం చేస్తున్నారు. మూడు పార్టీల్లో ఉన్న గ్రామ, మండల నాయకులను కలుస్తూ ఎన్నికల్లో విజయానికి సమిష్టిగా పనిచేయాలని పిలుపునిస్తున్నారు. సబ్బవరం మండలం బాట జంగాలపాలెం సమీపంలోని బంజారి ప్రాంతంలో టీడీపీ నేత భరణికాన బాబురావు ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. నారపాడు, అసకపల్లి, గాలి భీమవరం, బాట జంగాలపాలెం పంచాయతీల నుండి వచ్చిన నాయకులు, కార్యకర్తలతో పంచకర్ల రమేష్ బాబు, ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ సోదరుడు శ్రీనివాసులు నాయుడు మాట్లాడారు. నేతలను ఆయా పంచాయతీల నాయకులు ఘనంగా సత్కరించారు. దుష్ట పరిపాలనకు చరమగీతం పాడాల్సిన సమయం ఆసన్నమైందని పంచకర్ల రమేష్ బాబు, శ్రీనివాసులు నాయుడు, భరణికాన బాబురావులు అన్నారు. పవన్ మెట్టు దిగి వచ్చి పార్టీకి సీట్లు తగ్గినా రాష్ట్ర ప్రయోజనాలను కాపాడేందుకు ఈ కూటమికి సహకరించాలని అన్నారు. ఈ ముగ్గురు కలయిక రాష్ట్ర భవిష్యత్తు కోసమేనని కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరారు.
పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారికి కానీ, మోడీ గారితో కూడిన బీజేపీకి కానీ ఇప్పుడు కావాల్సింది ఏంటి అంటే మనం ముందు పెట్టుకుని ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవటం కోసం. రాష్ట్రాన్ని కాపాడుకుంటే ఎవరు ఏ పదవులోకి వస్తారో మీకు నేనే విడిగా చెప్పక్కర్లా. వారి త్యాగాలు మనకు తెలిసినవే, టీవీల్లో పేపర్లో మనం రోజు చూస్తా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు బీజేపీని చంద్రబాబు నాయుడు గారిని కలపడానికి ఆయన చేసిన కృషి కానీ, ఆయన తగ్గి తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు అని చెప్పి బైబిల్లో ఒక సూక్తి. ఆయన తగ్గి ఈ పొత్తుని గెలిపించాలన్న ఆయన తపన ఒక్కసారి ఆలోచించేయమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదే స్ఫూర్తితో.
పంచకర్ల రమేష్ గారు గాజు గుర్తు జనసేన తరపున, తర్వాత బీజేపీ తరపున సీఎం రమేష్ గారు కమలం గుర్తుకు ఓటేసి అందరూ జయప్రదం చేసి రిజల్ట్ వచ్చిన తర్వాత ఇదే మరి మీటింగ్ ఇంకా గ్రాండ్ గా పెట్టుకోవాలని కోరుకుంటాను.
పరిపాలనని, ఈ రాక్షస పరిపాలనని దించాలంటే మనం ఒక అడుగు వెనక తగ్గైనా సరే మన ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవాలన్న కృత నిశ్చయంతో పవన్ కళ్యాణ్ గారు అయితే ఒక మెట్టు దిగి నాకు పదవే కాదు రాష్ట్రం బాగుండాలి అనే కాన్సెప్ట్తో మన ముందుకు వచ్చి ఆయన అన్ని తక్కువ సీట్లు సీట్లు తక్కువ అని కాదు, మనకి మన గవర్నమెంట్ మన ఎన్డీఏ గవర్నమెంట్ రావాలనే సదుద్దేశంతో.
ఆత్మీయ సమావేశంలో నాలుగు పంచాయతీల నుండి వచ్చిన కూటమి నాయకులు ఇందల రమణ, కర్రి కనకరాజు, గొర్రె రామునాయుడు, కర్రి బంగారు నాయుడు తదితరులు పాల్గొన్నారు.